స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డి మ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు ఉత్తరప్రదేశ్లోని షరాన్పూర్ బస్ స్టాండ్ కు చేరుకుంది ఇరవై రెండేళ్ల మాన్వి తోమార్ ఈమె చాలా అందంగా ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగం చేయాలనేది ఈమె కోరిక అయితే ఆమె తన పెదనాన్న కొడుకుతో కలిసి బిటియా అనే గ్రామం నుంచి షరాన్పూర్ టౌన్ కు వచ్చింది మాన్వి ఫిజికల్ ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ థర్డ్ ఇయర్ చదువుతోంది ఆ రోజున తన ప్రాజెక్ట్ పేపర్స్ ను మరో బంధువైన కాలేజ్ టీచర్ కి ఇచ్చి వెళ్లాలని వచ్చింది మే ఇరవై రెండున మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళింది అక్కడ ప్రాజెక్ట్ పేపర్స్ ఇవ్వాలనుకుంది కానీ ఆ రోజున లెక్చరర్ అయినా తన అంకుల్ రాలేదు దీంతో ఆమె స్వయంగా సోదరుడి బైక్ పై అతను ఇచ్చొచ్చింది ఆ తర్వాత ఆమె సోదరుడిని ఇంటికి వెళ్ళమని చెప్పింది తాను వస్తాను నాకు ఫ్రెండ్స్ తో పని ఉందని చెప్పడంతో సోదరుడు పై వెళ్ళిపోయాడు కానీ గంట తర్వాత మళ్ళీ ఆమె సోదరుడు కాల్ చేశాడు సాయంత్రం నాకు ఓసారి కాల్ చేయి టౌన్ లో ఉంటే తీసుకెళ్తాను లేదంటే బస్ కు వచ్చేయమన్నాడు అందుకు మాన్వి సరేనంది ఆ రోజు మధ్యాహ్నం తన అంకుల్ ఇంట్లోనే కాసేపు గడిపి మళ్లీ కాలేజ్ వెళ్ళింది కాలేజ్ గంగో పాత్రలో ఉంది అయితే కాలేజ్ లో మాన్వి అంటే కుర్రాళ్లకు పిచ్చాకరేజ్ ఎంతలా అంటే ఎంతో మంది ఆమెను చూసి ఇష్టపడ్డారు ఐ లవ్ యూ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ అలాని ఏ రోజు కూడా ప్రేమను ఎంకరేజ్ చేయలేదు అందరితో స్నేహంగానే ఉండేది కాలేజ్ లోనే బ్యూటీ మాన్వి ఆమె కాలేజీ వచ్చిందంటే లుక్కులు ఇచ్చే కుర్రాళ్ళు క్యూలో ఉంటారు కాకపోతే ఆమె ఫిజికల్ సైన్స్ లో ఉంది కాబట్టి ఆమె క్లాస్ రూమ్ దగ్గర కాపు కాసేవారు అలా సరదాగా కాలేజ్ లైఫ్ సాగుతూ ఉంది ఆ రోజు కూడా కాలేజ్ లో కాలేజ్ పూర్తి కాగానే ఫ్రెండ్స్ తో కలిసి దగ్గరలోనే బేకరీకి వెళ్ళింది మరో గంట అక్కడ గడిపింది సరిగ్గా కాలేజ్ దగ్గర బేకరీ నుంచి బయటకు వెళ్లాలనుకున్న సమయంలో ఆమె సోదరుడు కాల్ చేసి నువ్వు బస్ కు వచ్చే అక్క అని చెప్పాడు ఆమె సరేనంది మాన్వి బస్టాండ్ కి వచ్చినప్పుడు మాత్రమే ఫ్రెండ్స్ కొంతమంది చూశారు ఒక స్నేహితురాలు ఆమె ముందే బస్ ఎక్కి తన గ్రామానికి వెళ్లిపోయింది మాన్వి ఆ బస్ ఎక్కలేదు అయితే ఆరు గంటల వరకు ఇంటికి రావాల్సిన మాన్వి రాలేదు దీంతో తండ్రి కంగారు పడి కాల్ చేశాడు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది వెంటనే ఆమె అంకుల్ ఫోన్ చేశాడు అతను నా దగ్గర లేదని చెప్పాడు నాకు ఫేవర్ గా ఉంటే కాలేజీకి వెళ్ళలేదు నాకు ఇంటి దగ్గర ఇచ్చి వెళ్ళింది అన్నాడు దీంతో తల్లిదండ్రులు కంగారు పడ్డారు తన సోదరుడు కూడా బస్సులో వస్తుందని మాన్వి గురించి ఆమె తండ్రికి చెప్పాడు కానీ రాలేదు దీంతో అంతా కంగారు పడి వెతకడం మొదలు పెట్టారు ఎక్కడా కూడా ఆచూకీ లేదు ఇక రాత్రి తొమ్మిది గంటలకు శరణ్పూర్ వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు మాన్వి కాలేజీ నుంచి బస్టాండ్కి వెళ్ళినట్లు ఆమె ఫ్రెండ్స్ చెప్పారు కానీ ఇంటికి మాత్రం రాలేదన్నారు అయితే తాము వెతుకుతామని పోలీసులు చెప్పారు ఇక ఎన్నికల హడావిడి కావడంతో అంతా పోలీసులు బిజీగా ఉన్నారు అలసిపోయి వేర్వేరు ప్రాంతాల్లో డ్యూటీకి వెళ్ళడంతో ఆ మరుసటి రోజు చూద్దాంలే అనుకున్నారు అయితే రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు షరాన్పూర్ పోలీసులకు ఓ కాల్ వచ్చింది గంగావ్ కాలేజ్ కాలేజీ పక్కన ఉన్న నిర్మానుష్య ప్రాంతంలో ఓ మృతదేహం ఉంది ఒకసారి వచ్చి చూడమని ఓ వ్యక్తి కాల్ చేశాడు పోలీసులు వెంటనే క్రైమ్ సీన్ కి చేరుకున్నారు ఆ ఫోన్ చేసిన వ్యక్తిని కూడా అక్కడే ఉండమన్నారు పోలీసులు పోలీసులు క్రైమ్ సీన్ ని చూసి షాక్ అయ్యారు కాలేజ్ పక్కనే ఉన్న ఓ దారిలో మృతదేహం ఉంది పోలీసులు టార్చ్ వేసి చూశారు అది యువతి మృతదేహం గొంతు కోసి దారుణంగా చంపేశారు టీ షర్ట్ వేసుకుని ఉంది ఆ యువతి దూరంగా ఆమె కాలేజ్ బ్యాగ్ కనిపించింది ఆ బ్యాగ్ తెరిచారు పోలీసులు అందులోని పుస్తకాలపై మానవి అనే పేరు రాసింది వెంటనే ఆమె తండ్రికి ఫోన్ చేసి ఒక గుర్తు తెలియని మృతదేహం ఇక్కడ ఉంది ఓసారి వచ్చి చూడమన్నారు దీంతో అదే రోజు రాత్రి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు వచ్చి చూడగానే షాక్ అయ్యారు ఎందుకంటే చనిపోయి ఉంది మాన్వినే దారుణంగా గొంతు కోసి చంపారు దాదాపుగా మెడకట్టయింది అత్యంత పదునైన కత్తితో కోసినట్లు పోలీసులు వారికి తెలియజేశారు మీకు ఎవరి మీద అనుమానం ఉందా అని అడిగితే మాన్వి పేరెంట్స్ ఏమీ చెప్పలేకపోయారు ప్రేమ వ్యవహారాలు కూడా లేవని మాకేమీ తెలియదని అన్నారు దీంతో మాన్వి మృతదేహాన్ని పోస్ట్మార్టం చేయించి వారికి మరునాడు అప్పగించారు ఇక బస్ స్టాండ్ లోని సీసీటీవీ ఫుటేజ్ గమనించగా మాన్వి కనిపించింది సరిగ్గా బస్ ఎక్కే సమయానికి ఓ కుర్రాడు బైక్ మీద వచ్చాడు అతను రాగానే వెళ్ళింది కాసేపు మాట్లాడుకున్నారు ఆ తర్వాత బైక్ పై వెళ్ళిపోవడం కనిపించింది వెంటనే మళ్లీ మాన్వి బంధువులను పిలిచారు ఆ కుర్రాడు ఎవరని అడిగారు అతను మా బంధువే పేరు సాగర్ మాన్వికి వరుస అవుతాడు దూరపు రిలేషన్ అన్నారు దీంతో పోలీసులకు మొత్తం సీన్ అర్థమైంది సాగర్ ఫోన్ నంబర్ తీసుకుని కాల్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది ఇక ఇతడే హంతకుడని పోలీసులకి క్లీన్ గా సాగర్ కు మాన్వికి చాలా రోజులుగా స్నేహం ఉంది అంతేకాదు ఆమెకి యూ చెప్పగానే మాన్వి తన పేరెంట్స్ కి విషయం చెప్పింది బావ నన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటానని చెబుతున్నాడని చెప్పింది దీంతో మానవిని తిట్టారు చదువుకోమని పంపిస్తే ఈ ప్రేమలేంటారు అంతేకాదు సాగర్ కి ఫోన్ చేసి కూడా మాన్వి తండ్రి హెచ్చరించాడు మా కూతురు జోలికి రావద్దని కూడా చెప్పాడు దీంతో సరే మామయ్య అన్నాడు సాగర్ అతని ప్రేమ కారణంగా ఉన్న కాస్త బంధుత్వం కూడా తెగిపోయింది మాన్వి అందానికి సాగర్ పడిపోయాడు మరోవైపు మాన్వి తల్లి తిట్టినా కూడా సాగర్ తన ప్రయత్నాలు వదిలిపెట్టలేదు నేను ఇష్టపడుతున్నానని చెప్పేవాడు కానీ మాన్వి మాత్రం నేను ప్రేమించను నిన్ను పెళ్లి చేసుకోను ఎందుకంటే మా నాన్న ఎవరిని పెళ్లి చేసుకోమంటే వార్నే చేసుకుంటానని చెప్పింది కానీ సాగర్ మాత్రం ఏదో ఒక రోజు పడకపోతుందని స్నేహం అంటూ వెంటపడ్డాడు ప్రేమ కాదు కేవలం ఫ్రెండ్ అని మాత్రమే అనుకుంటూ చెప్పాడు సాగర్ అయితే ఓ రోజున మాన్విని బైక్ పై తీసుకుని తన గ్రామానికి వస్తున్న సాగర్ ని చూసారు కుటుంబ సభ్యులు అక్కడే చిత కొట్టారు గ్రామంలో తన పరువు నిందిసాలు చెప్పినా ఎందుకు వెంటపడుతున్నావంటూ తనడంతో తప్పైందన్నారు దీంతో రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవలు అయ్యాయి అయినా సరే సాగర్ మాత్రం మానలేదు ఆమె తండ్రి చేతిలో తన సరే మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఎందుకు ప్రయత్నించాడు ఎందుకంటే మానవి అంటే అతనికి పిచ్చి ఈ విషయం మానవికి కూడా తెలుసు కానీ ఆమె ముందే చెప్పింది నేను నిన్ను పెళ్లి చేసుకోను నా మీద ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దని చెప్పింది దానికి సాగర్ సరేనని ఫ్రెండ్షిప్ అన్నాడు అలా వారి స్నేహం మాత్రం రెండేళ్లుగా సాగుతోంది ఈ విషయం మాన్వి ఎవరికి చెప్పలేదు పైగా సాగర్ ను అని పిలిచేది రెండేళ్ల పాటు విపరీతంగా ప్రయత్నాలు చేశాడు సాగర్ కానీ మాన్వి మాత్రం బైక్ పై తిరిగింది కబుర్లు చెప్పింది బ్యాకరీలో గంటల కొద్ది మాట్లాడింది కానీ ప్రేమకు మాత్రం నో చెప్పింది దీంతో విసిగిపోయాడు సాగర్ తనను ప్రేమించాలని సీరియస్ గా చెప్పాడు దీంతో ఆమె నో చెప్పేసింది కొన్నాళ్ల పాటు ఇక సాగర్ తో తనకున్న స్నేహం గురించి క్లోజ్ ఫ్రెండ్స్ కి చెప్పింది మాన్వి అయితే మాన్వికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని సాగర్ తెలిసింది డిగ్రీ పరీక్షలు పూర్తి కాగానే పెళ్లి చేయాలనేది వారి ప్లాన్ పైగా మాన్వి తాము కోడలుగా చేసుకుంటామంటే తాము చేసుకుంటామని బంధువులు కూడా క్యూ కట్టారు ఆమె తండ్రికి మంచి పేరుంది మంచి కుటుంబం కావడంతో కట్నం తక్కువైనా పెళ్లి చేసుకుంటామని ఆఫర్స్ వచ్చాయి ఇటు మాన్వి తండ్రి కూడా ధనవంతుడే భూమి కూడా భారీగానే ఉంది లేకపోయినా గ్రామంలో ఫ్యామిలీ ఇది తెలిసిన సాగర్ రగిలిపోయాడు తనకు దక్కని అందమైన మాన్వి వ్యవసాయనుకున్నాడు దీంతో మళ్లీ స్నేహం అంటూ దగ్గర అయ్యాడు మాన్వి నమ్మింది సాగర్ హత్య చేసేంత నీచుడని ఆమె అస్సలు ఊహించలేదు గుడ్డిగా నమ్మింది పైగా దూర బంధువు బాబాను పిలిచేంత సాన్నిహిత్యం చనువు ఉన్నాయి దీంతో బస్టాండ్ కి రాగానే కాసేపు అలా వెళ్ళి వద్దాను ఐస్ క్రీమ్ తిందామంటూ సాగరామని పిలిచాడు మీ ఇంటి దగ్గర బైక్ పై దిగబెడతాను ఎంతసేపు ఇరవై నిమిషాలే కదా ప్రయాణం అన్నాడు దీంతో మాన్వీ సరేనంది ఐస్ క్రీమ్ తిన్న తర్వాత రాత్రి ఎనిమిది గంటల వరకు టైం పాస్ చేయించాడు మరోవైపు మాన్వీకి వరుసగా ఫోన్ కాల్స్ వస్తుంటే ఫోన్ బలవంతంగా స్విచ్ ఆఫ్ చేయించాడు తాను వెళతానన్నా కూడా వినలేదు అప్పటికే చీకటి పడింది ఇక కాలేజ్ కు దగ్గరలో ఉన్న రోడ్ లోని నిర్మాణుష ప్రాంతానికి బైక్ మీద రాగానే ఆమెను కిందకి దిగమని చెప్పి పదునెన్న చాకతో గొంతు కోసేశాడు ఆ తర్వాత అక్కడి నుంచి పరారయ్యాడు సాగర్ గతంలో తన గ్రామంలో చిత్ర తల్లిదండ్రులపై పగ తీర్చుకోవాలి అనుకున్నాడు మరోవైపు మాన్వి తనకు కాకుండా వేరే వారి భారీగా చూడలేనని ఫ్రెండ్స్ కి చెప్పుకొని బాధపడ్డాడు అలా కసాయితో స్నేహం చేసి హత్యకు గురైంది మాన్వి అందమే ఆమెకు శాపమైంది ఆ అందం చూస్తే ప్రేమ పేరుతో వెంటపడ్డ సాగర్ చివరకు ప్రాణం తీశాడు ఈ హత్య యూపీలో కలకలం సృష్టించింది ఈ కోసం మై ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి